హాయ్ అండి అందరికీ. తమ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది, కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం ఈరోజు. అందుకనేసి నేను పొద్దున్నే 4 o'clock అయితే లేచాను. లేచేసి పూజ అంతా చేసుకోవడానికి ఇల్లంతా ముందు శుద్ధి అయితే చేసేసుకున్నాను. ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ రోజైతే ఇంకా 4 o'clock అయితే లేచేసి ఇల్లంతా శుద్ధి అయితే చేసేసుకొని తలస్నానం అవన్నీ చేసేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ముందు పూజ చేయకుండా ఇంకా తలస్నానం అవన్నీ చేసేసి బొట్టు అవి పెట్టుకొని కుంకుమ కూడా పెట్టుకొని పూజ చేసేటప్పుడు తలస్నానం చేయంగానే కుంకుమ పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలండి. ఇంట్లోకి వచ్చేసి ఇలాగైతే చేసేసుకొని ఇంకా నేనైతే సోమవారం రోజు పాలతోటి పొంగలు చేయాలి శివయ్యకి ఫస్ట్ సోమవారం రోజు. ఇలా పొంగళ్ళు ఎందుకు చేస్తారంటే ఫస్ట్ సోమవారం రోజు ప్రారంభాలకు అడ్డంకులు ఏమన్నా రాకుండా చూసుకోవటానికైతే ఈ పొంగళ్ళు ప్రసాదంగా చేస్తారు. అందుకనేసి అయితే నేనైతే పొంగళ్ళు అయితే చేసేసేసాను, చేస్తున్నాను. ఇప్పుడైతే ముందుగా పొయ్యిని శుభ్రంగా క్లీన్ అయితే చేసేసుకున్నాను. నైటే క్లీన్ చేసేసుకొని ఒక గిన్నె అయితే తీసుకొని గిన్నెలో ముందు పాలైతే పోసేసుకొని, పాలు తర్వాత కొంచెం వాటర్ కూడా పోసేసుకొని చుట్టూ గిన్నె చుట్టూ పసుపు కుంకుమలతోటి బొట్లతోటి పూజించుకొని మూతైతే పెట్టేసేసుకొని మనం నమస్కారం చేసేసుకోవాలి. మంచిగా పాలు పొంగి మన మనసులో కోరికనైతే కోరుకొని దండం అయితే పెట్టేసుకొని ముట్టించుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని మళ్ళీ దండం పెట్టేసుకోవాలి. మంచిగా పాలు పొంగాలి. ఏమన్నా తప్పులుంటే క్షమించు శివయ్య అనేసేసుకొని ఇంక ఇలా 5 మినిట్స్కి పాలైతే చక్కగా పొంగిపోయాయి. ఇంకా మూత తీసేసి బియ్యం కూడా వేసేసుకున్నాను. చక్కగా 3 గుప్పలు అయితే వేసేసుకున్నాను. 3 గుప్పలు అయితే పొంగల్ అయితే చేసేసుకున్నాను. ఎక్కువైతే చేసుకోలేదు, ఎందుకంటే ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను. మా అత్తయ్య ఏమో లేరు, ఇంకా మా హస్బెండ్ మా మామయ్యే ఉన్నారు. అందుకని 3 గుప్పెళ్ళు అయితే పొంగల్ అయితే చేసేసాను. ఆ పొంగళ్ళు ఉడికేసరికి ప్రమిదలన్నీ శుభ్రంగా కడిగేసేసుకొని నువ్వుల నూనె అయితే పోసేసుకుంటున్నాను. అక్కడంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను. దేవుడు మందిరం దగ్గర మంచిగా అన్ని కడ్డీలు ఎన్ని ఉంటే అన్నీ క్లీన్ చేసేసుకొని ప్రమిదలన్నీ శుభ్రంగా కడిగేసుకొని మంచిగా నువ్వుల నూనె అయితే పోసేసుకొని ఒత్తులు కూడా వేసేసుకుంటున్నాను. ముందుగా అన్నీ అయితే రెడీ చేసేసుకొని అలా పెట్టేసేసుకుంటున్నాను. బ్రహ్మముహూర్తంలోనే కార్తీక మాసం రోజు దీపారాధన చేస్తే చాలా అంటే చాలా మంచిది. అందుకనేసి అయితే నేను 4 o'clockకే లేచేసి ఇల్లంతా శుద్ధి చేసేసుకునేసరికి గంట పట్టింది. 4 నుంచి 5 దాకా పట్టేసింది. ఇంకా 5ంటికా నుంచి స్నానం అయితే చేసేసుకొని పొంగలు కూడా పెట్టేసేసుకొని ఇంకా పొంగలు పొంగిన తర్వాత ఇంక ఇవైతే చేసేసుకుంటున్నాను. ముందే చేసేసుకొని బ్రహ్మముహూర్తంలోనే గుడికి కూడా వెళ్ళిపోవాలి, దీపారాధన అవన్నీ చేసేసుకొని ఇంట్లో అని అనుకున్నాను. అందుకనేసి అయితే బ్రహ్మముహూర్తంలోనైతే దీపారాధన కూడా చేసేసుకున్నాను.
ఇప్పుడైతే గుడికి వెళ్ళటానికి ఒక బుట్ట తీసుకొని పూలు, పళ్ళు, ఒత్తులు, నూనె, కానుక, కడ్డీలు అవన్నీ తీసేసుకొని అయితే ముందుగా పక్కనైతే పెట్టేసుకున్నాను గుడికి వెళ్ళటానికి. ఈ లోపులో మంచిగా పొంగల్ కూడా ఉడికిపోయింది మెత్తగా. ఇంకా కొంచెం బెల్లం అయితే దంచేసుకొని బెల్లం కూడా దాంట్లో వేసేసుకొని మంచిగా కల తిప్పేసేసుకున్నాను. అలా కల తిప్పేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కల తిప్పుకుంటే బెల్లం అనేది మంచిగా కరిగిపోతూ ఉంటుంది. ఇంకా దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్, యాలకులు కూడా అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకున్నాను. బెల్లం కరగటానికనైతే నేను కల తిప్పుతూ ఉన్నాను. ఇలాగా మంచిగా పొంగళ్ళు కూడా ఈరోజు చక్కగా అయిపోయాయి. పొంగళ్ళు ఎందుకు చేస్తారు అంటే సోమవారం రోజు, ఫస్ట్ సోమవారం రోజు ఎందుకు చేస్తారు అంటే శుభాలంటే మనం ఏమన్నా మంచి చేస్తుంటే అడ్డంకు ఏమీ రాకుండా కాపాడు నాయనా అని పాలతోటి ఈరోజు పొంగళ్ళు అయితే చేస్తారండి ఫస్ట్ సోమవారం రోజు. అందుకనైతే నేను ఈరోజు పొంగళ్ళు అయితే చేసేసాను పొద్దున్నే. నాకు పాలు ఆ టైంలో ఎక్కడి నుంచి వచ్చాయి అంటే నేను నైటే తీసేసుకున్నాను. పాలు తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకొని తెల్లారాక పొంగల్ అయితే చేసేసుకున్నాను. ఓకేనా. ఇంకా బయటికి కూడా వచ్చేసి పొంగల్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి తులసి కోట దగ్గర కూడా ముందే ముగ్గు వేసేసుకొని ప్రమిదలు కూడా పెట్టేసుకొని ప్రమిదలో నూనె అయితే పోసుకొని ఒత్తులు కూడా వేసేసుకొని ఇంకా చక్కగా అలా పెట్టేసేసి వచ్చాను. ఇంక ఇంట్లోకి వచ్చేసి దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. దీపారాధన చేసేటప్పుడు మనం ఇవన్నీ పూజ చేసేటప్పుడు ఇంకా కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో ఇంకా సోమవారం ఇలా పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని అనుకుంటూ మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు ఉపవాసం ఉన్నవాళ్ళు కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే మంత్రంలోనే అనుకుంటూ ఉంటే చాలండి. ఇంక ఎటువంటి మంత్రాలు అవసరం లేదు. ఇంక ఇలా చక్కగా ఓం నమః శివాయ అనుకుంటూ పూజ అయితే చేసేసుకొని ఒక పక్కనైతే దేవుడు పాటలు అయితే పెట్టేసేసుకొని నేను పూజ అయితే ఇలా మంచిగా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. తర్వాత కడ్డీలు కూడా తిప్పుకుంటున్నాను మంచిగా. ఇలా తిప్పేసుకున్న తరువాత ఇంకా మనం కడ్డీలు అనేది దాంట్లో గుచ్చేసేసుకొని ఇంకా బయటకు కూడా వెళ్ళేసి తులసి కోట దగ్గర దీపారాధన కూడా చేసేసుకున్నాను. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసేసుకోవాలి. మనం ముందు టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఏ గుడికైనా వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే ఇంట్లో దీపారాధన చేయకుండా వెళ్ళకూడదు. మన ఇంట్లో దేవుళ్ళని వెనక వేసి వెళ్ళకూడదు. అందుకనే ముందే అయితే మనం ఇలాగ పూజ అయితే చేసేసుకోవాలి. దీపారాధన చేసిన తరువాత అయితే పూలు పెట్టుకోవాలి. చామంతి పూలు, గులాబీ పూలతోటి అయితే అలంకరించేసుకొని నేను చేసిన పొంగళ్ళు, పాలతోటి చేసిన పొంగళ్ళు కూడా నైవేద్యంగా పెట్టేసుకొని యాపిలికాయ కూడా పెట్టేసేసుకొని నైవేద్యంగా అయితే పెట్టేశాను. ఇంకా బయటకు వచ్చి తులసి కోట దగ్గరికి వచ్చి దీపారాధన అక్కడ కూడా తులసి కోట దగ్గర కూడా చేసేసి కడ్డీలు కూడా తిప్పేసి ఇంకా అక్కడ తులసి కోట దగ్గర కడ్డీలు కూడా గుచ్చేసాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం పెట్టాలి కదా అనేసి ఇంకో చిన్న ప్లేట్ అయితే తీసేసుకొని ఇంకా అక్కడ కూడా నైవేద్యం అయితే పెట్టేసేసాను. ఇంకా ఆరగించండి అని మనసులో అనుకొని దేవతలు ముక్కోటి ముల్లోక దేవతలందరూ నేను పెట్టిన దీపాన్ని స్వీకరించి నా ఫలాలు నైవేద్యాలు కూడా ఆరగించి నా హారతులు కూడా అందుకోండి ముక్కోటి ముల్లోక దేవతలారా అని అనుకుంటాను నేనైతే. ఇంక ఇలాగా ధూపం ఉంటే ధూపం స్టిక్ కూడా వెలిగించుకొని ధూపం అంతా దేవుళ్ళ పటాలకన్నిటికీ అలా చూపించేసి ఇంక అక్కడ పెట్టేస్తే ధూపం మంచిగా ఇల్లంతా పాజిటివ్ మంచి స్మెల్ అయితే వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఈరోజు చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ అయితే. ఇంకా ఇలాగైతే జరిగిపోయింది, చాలా చక్కగా కూడా చేసేసుకున్నాను. కార్తీక మాసంలో సోమవారం సోమవారం ఈ నెల ఈ సంవత్సరంలో కార్తీక మాసాలు 4 వారాలైతే వచ్చాయండి. ఈ 4 వారాలు ఇలానే పూజ చేస్తూ బ్రహ్మముహూర్తంలోనే పూజ చేస్తూ సోమవారం సోమవారం ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం కూడా మంచిగా ఇలానే ఉండి ఇంకా ఇలాగ చేస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. నాకు ఎలా అంటే నేను మా పెళ్ళైన 2 ఇయర్స్ తర్వాత మూడో సంవత్సరం అప్పుడైతే ఇలాగే కార్తీక మాసం ఆకాశ దీపం వెలిగించుకుంటూ సోమవారం సోమవారం బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసుకుంటూ చక్కగా ఇలానే ఉపవాసం అయితే ఉండి చేస్తే నాకు మంచి ఫలితం అయితే వచ్చేసింది. ఇంట్లో అయితే హారతి కూడా ఇచ్చేసుకొని చక్కగా కంప్లీట్ అయితే చేసేసుకొని ఇంక టెంపుల్కి వెళ్తే వెళ్తున్నాను. ఇది మా ఊరు శివాలయం అండి. జనం చూడండి ఎంతమంది ఉన్నారో. అంటే నదికి వెళ్ళి స్నానం చేసేవాళ్ళు స్నానం చేసేసారు, ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళు ఇంట్లో కూడా చేసుకున్నారు. నేనైతే ఈరోజు పొంగలు చేయాలనేసి అయితే నదికి అయితే వెళ్ళకుండా ఇంట్లోనే స్నానం అయితే చేసేసి వచ్చేసి గుడికైతే వెళ్ళాను. జనం చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా గబగబా నేను ప్రదక్షిణ చేసేసి కాలయ్య కడుక్కొని ప్రదక్షిణలు చేసేసి ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి మంచిగా నీళ్ళతోటి కడిగేసేసుకొని అక్కడ బియ్యం పిండితోటి ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. అంటే శుక్రవారం ముగ్గు అయితే వేసేసుకొని ఇంకా మంచిగా ముగ్గు పిండితో వేయకూడదండి, బియ్యం పిండితోటే వేసేసుకోవాలి. బియ్యం పిండితోటి అయితే వేసేసుకొని ఇంకా వాటి మీద పసుపు కుంకుమ అయితే చల్లేసుకోవాలి. పసుపు కుంకుమ చల్లేసుకొని ఇంకా అక్కడ ప్రమిద అయితే తీసేసుకొని ప్రమిదలో కొంచెం నూనె కూడా పోసేసుకొని దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. మీరు ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే కార్తీక మాసంలో సోమవారమైనా పౌర్ణమికైనా ఏ సోమవారమైనా ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ నెలలో ఒక్కసారైనా దీపారాధన ఉసిరి చెట్టు కింద అయితే చేసేసేయండి. ఇక్కడైతే దీపారాధన అయితే చేసేసాను. ముగ్గు వేసిన కాడ దీపారాధన చేసేసుకొని కడ్డీలు తిప్పుకొని పూలన్నీ దీపారాధన అంటే ప్రమిద దగ్గర అయితే చుట్టూ పెట్టేసేసుకొని మళ్ళీ ఇంకొక 2 ప్రమిదలు తీసుకొని ఉసిరి చెట్టు కింద కూడా చేసుకున్నానండి నేనైతే. ఇది ఉసిరి చెట్టు అండి, చూడండి మీరు. ఉసిరి చెట్టును ఇంకా గన్నేరు చెట్టు రెండు ఉంటాయి కలిసి. ఇంకా అందుకనేసి అయితే ఉసిరి చెట్టు కింద అయితే చేసుకోవటానికి అయితే నేను వెళ్ళాను. నాకు ఈరోజు ఉసిరి చెట్టు కింద చేసుకునే భాగ్యం అయితే ఇచ్చాడు ఆ శివయ్య. ఇంకా ఫలం అయితే పెట్టేశాను, ఫ్రూట్ అయితే యాపిల్ అయితే పెట్టేసేసుకొని కడ్డీలు కూడా గుచ్చేసేసుకున్నాను. ఆకు కింద పెట్టేసి తర్వాత కాయ పెట్టాను. అలా ఉట్టి కాయ నేల మీద పెట్టకూడదు, ఇలాగ పూలతోటి అలంకరించేసుకొని నేను చేసిన ఇంట్లో ప్రసాదం ఉంది కదండి, పాలతో చేసిన పొంగలు, ఆ పొంగల్ కూడా తెచ్చేసుకొని ఇలాగ నైవేద్యంగా అయితే పెట్టేసుకున్నాను. ఇదేమో ఉసిరి చెట్టు కింద పూజ చేసుకోవటానికి, అంటే ఉసిరి చెట్టు కింద దీపం పెట్టుకోవటానికని ఈ దీపం మళ్ళీ మంచిగా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని 2 ఒత్తులు వేసేసుకొని చక్కగా దీపారాధన అయితే చేసేసుకొని ఉసిరి చెట్టు కింద అయితే పెట్టేసేసుకున్నాను. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. మీరు మంచిగా ఎప్పుడైనా కుదిరినప్పుడల్లా ఇలాగా ఉసిరి చెట్టు కింద చేసేసుకోండి. ఈ నెలలో ఒక్కసారైనా ఉసిరి చెట్టు కింద అయితే దీపారాధన అయితే చేసేసుకోండి. గుళ్ళో అయితే అయ్యగారు లేరండి, లేకపోతే నేనైతే దీపం ముట్టించుకొని దీపం కూడా దానం ఇచ్చేదాన్ని. దీపదానం అంటే అయ్యగారికి మనం 3 ఒత్తులు వేసి ప్రమిదలో 3 ఒత్తులు వేసి అయ్యగారికి ఇస్తే ఆ గర్భగుడిలో మన దీపం అనేది దేవుడు ముందు పెట్టేదాన్ని దీపదానం అంటారు. ఇంకా పౌర్ణమి రోజైతే ఇద్దాము అని అనేసి ఇప్పుడైతే ఉసిరి చెట్టు కింద అయితే పెట్టేసుకొని ఇంక ఇలా దీపారాధన చూడండి, గుడి చుట్టూ దీపాలతోటి వెలిగిపోతుంది. ఇంక ఇక్కడైతే దేవుడికి ఉసిరి చెట్టుకి నా దీపారాధన చేసిన దీపానికి కూడా మంచిగా హారతి అయితే ఇచ్చుకొని నేను కూడా దీపారాధన చేసేసుకొని సహస్ర నమస్కారం అయితే అంటే చుట్టూ హారతి ఇచ్చిన తర్వాత 3 చుట్లు కుడి చేతి కల్లి, 3 చుట్లు ఎడమ చేతి కల్లి తిరిగేసి మనం ఇంక దండం పెట్టేసుకొని ఇంక వచ్చేసాను. ఇక్కడ చూడండి ఉసిరి చెట్టు కింద దీపారాధన అంటే ఉసిరి చెట్టుకి పసుపు కుంకుమతోటి పూజిస్తున్నారు ఉసిరి చెట్టుని. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడేమో ఇప్పుడే వీళ్ళు వచ్చి చేసేసుకుంటున్నారు మా ఇంటి దగ్గర వాళ్ళు. ఎంత కలగా అంటే అంత కలగా ఉంది దేవుడు గుడి అంతా ఎంత కలగా ఉందో. జనం చూడండి ఎంత మంది వచ్చారంటే అంత మంది వచ్చారు. ఇదంతా మా ఊరు శివాలయం అండి. చాలా బాగా ఉండిద్ది. నాకు కార్తీక మాసం అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఇటు సైడ్ ఏమో కొంతమంది వెలిగించారు, ఇక్కడేమో తులసి కోట దగ్గర కొంతమంది వెలిగించారు. ఇగో గుడి చుట్టూ అందరూ చాలా బాగా వెలిగించి ఇక్కడేమో నందీశ్వరుడు అండి, దేవుడి ముందు నందీశ్వరుడు దగ్గర కూడా వెలిగించారు. శివయ్యని దర్శించుకొని ఇక్కడ పక్కన పెద్దవాళ్ళు కొబ్బరి చిప్పలో నూనె పోసి వెలిగిస్తుంటే నేను కూడా నూనె పోసి ఒత్తులు వేసి వెలిగించాను. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓం నమః శివాయ.